అందరికీ నమస్కారం అండి. అయితే ఈరోజు మన తెలంగాణ సర్కారులో ఉన్న డిప్యూటీ సీఎం మళ్ళీ mallu Bhatti vikramarka గారు అతని నేతృత్వంలో ఈ రైతు భరోసాపై సబ్ కమిటీ కీలకంగా భేటీ కావడం అంటూ జరిగిందండి. ఆ భేటీలో tummala Nageswara Rao గారు, అలాగే Ponguleti Srinivas Reddy గారు, అలాగే మంత్రి Sridhar Babu, వీళ్ళు నలుగురు కలిసి భేటీ కావడం అంటూ జరిగింది. mallu Bhatti vikramarka నేతృత్వంలో ఈ రైతు భరోసాపై అసలు ఎంత ఇవ్వాలి రైతులకు, rythu Bharosa ఎవరికెవరికి ఇవ్వాలి, ఏ విధంగా ఇవ్వాలి, అలాగే సీలింగ్ ఎంత పెట్టాలి అనేది నిర్ణయానికి గురించి కీలకంగా భేటీ కావడం అంటూ జరిగింది. అయితే భేటీ అయ్యారు, కానీ చర్చ కీలకంగా మారింది. కీలకంగా మారిన చర్చ కూడా అసలు ఏమి తేల్చలేకుండానే కమిటీ అనేది ముగిసిందండి. ఈ రైతు భరోసాపై గవర్నమెంటు ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేకుండా ఉన్నది, తేల్చుకోలేకుండా ఉన్నది. మనకు ఎన్నోసార్లు ఈ విధంగా భేటీ కా అవుతున్నారు, కానీ అసలు రైతులకు అందించే విషయంలో, ఈ rythu Bharosa అందించే విషయంలో ఒక్క విధి విధి విధానం కూడా వీళ్ళ మధ్యలో కుదరటం లేదు, ఖరారు కావటం లేదు. అసలు ఇస్తారా ఇవ్వరా అనేది కూడా ఇప్పటి వరకు తేల్చుకోలేకపోతున్నారు. చివరికి ఏం జరిగిందో కూడా అర్థం కాదు. కానీ ఈ కీలకంగా భేటీ అయ్యారు, కానీ ఎటువంటి చర్చలో ఎటువంటి నిర్ణయం తీసుకోకుండానే భేటీ అనేది ముగిసిపోయింది. మరి ఈ రేపు నాలుగో తారీఖు నాడు మళ్ళీ ఒక కీలక భేటీ అనేది ఉన్నది. ఆ భేటీలో కూడా మరి తేలుస్తారా లేదా అనేది ఎదురు చూద్దామండి. ముఖ్యంగా ఏదైనా కానీ పథకాన్ని ప్రవేశపెట్టాలంటే ఒకసారైనా రెండోసారైనా ఇలా చెప్పుకుంటూ వెళ్తున్నారు, కానీ భేటీ అవుతున్నారు, కానీ ఏది కానీ సరైన నిర్ణయం అనేది రాష్ట్ర ప్రభుత్వము తీసుకోకుండానే ముందుకు అడుగేస్తున్నారు. ఇది rythu Bharosa ఒకటి, అలాగే ఈ పెన్షన్లపై అయితే ఇప్పటి వరకు ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. వివిధ పథకాలు, ఎన్నో రకాల పథకాలు అమలు చేసే ఉద్దేశం ఉన్నా వాటిపై చెప్పడం వరకే కానీ ఎటువంటి నిర్ణయం అనేది తీసుకోకుండానే ప్రభుత్వం అనేది కొనసాగుతుంది అనేది మన అందరికీ తెలిసిన విషయమనండి.
చర్చలో భాగంగా ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవడము దుర్మార్గం అని చెప్పుకోవచ్చునండి. ఏదైనా కీలకమైన భేటీ ఉంటే తాడో పేడో తేల్చుకొని తీరాలి, ఎంత ఇస్తామనేది నిర్ణయం అనేది తీసుకొని తీరాలి, దాన్ని వెను వెంటనే అమలు చేసే అవకాశం అనేది ప్రజలకు తీసుకొని రావాలి, కల్పించాలి. ఎన్నిసార్లు భేటీ అయినా ఎంత చెప్పినా ఎంత మారరు అనే విషయం ప్రజలకు అర్థమైపోయింది. చివరికి వాళ్లకు వాళ్ళే మాట్లాడుకుంటాం కానీ ప్రజలకు చేసే ఉద్దేశం అనేది గవర్నమెంట్ దగ్గర లేదు అనేది వాస్తవంగా మనం అనుకోవచ్చునండి. ఎన్నిసార్లు భేటీ అయినా ఏ విషయంలో కూడా పథకాల ఏ పథకం విషయంలో కూడా సరైన నిర్ణయం తీసుకోకుండానే గవర్నమెంట్ను ఫామ్ చేసిన కాడ నుండి సంవత్సరం కొనసాగింది. ఇప్పటి వరకు ఎటువంటి నిర్ణయం కూడా ఖచ్చితంగా ఖచ్చితమైన నిర్ణయము గవర్నమెంట్ తీసుకోలేకపోతుంది. మరి దీనికి ఏంటి అనేది అర్థం కావట్లేదండి. ఈ రైతు భరోసాని ఇన్ని రోజుల నుంచి అనుకుంటొస్తున్నారు. ఈ rythu Bharosa ఇప్పటి వరకు ఇంకా చర్చలలోనే ఉన్నది. అలాగే రేషన్ కార్డు కూడా, ఈ రేషన్ కార్డు కూడా కొనసాగింపే చేస్తున్నారు కానీ ఒక్క రేషన్ కార్డు కూడా ఇచ్చింది లేదు. మళ్ళీ మాట్లాడితే సంక్రాంతి నాడు వస్తుంది రేషన్ కార్డు, సంక్రాంతి వరకు అందరికీ రేషన్ కార్డులు ఇస్తామని చెప్తారు. అలాగే సం సంక్రాంతి నాటికి సన్న బియ్యం ఇస్తారని చెప్తారు. ఇకపోతే పెన్షన్ల విషయం అయితే అసలు దేవుడేరుగు. అసలు విషయం అనేది నాలుగు వేలు ఇవ్వడమేమో కానీ కనీసం రెండు వేలు కూడా ఇచ్చే గతి లేదు అనేది మనకు తెలుస్తున్నది. ఈ రైతు కూలీలకు ఏ వేస్తామని చెప్పారు, వెంటనే పడతాయని చెప్పారు. తీరా టైంకి వచ్చే వరకు ప్లేట్ ఫిరాయించిందండి. ఆరు వేల రూపాయలు వేస్తాము డిసెంబర్ ఇరవై ఇరవై ఎనిమిదో తారీఖు నాడు రైతు కూలీలకు డబ్బులు వేస్తామని పలికిన మాటలు వాస్తవం కాదా? కానీ ఒక్క మాటతోటి మళ్ళా దాన్ని ఆపేసిండ్లు. దానికి ఎవరికి ఇయ్యాలో అసలు ఎవరికి అనేది తేల్చుకోలేకపోతున్నాము, ఎవరెవరికి ఇవ్వాలనేది ఇంకా ఆలోచిస్తాము అని చెప్పి దాన్ని మళ్ళా మరుగున పెట్టారు. ఈ రైతు భరోసాపై ఈ విధంగా చేస్తున్నారు. కీలకంగా ఏది అనేది ప్రజలకు చేసే ఉద్దేశం ఉన్నట్టుగా గవర్నమెంట్ అయితే ప్రవర్తిస్తలేదండి. ఇది వాస్తవం అండి. ఓకే, మళ్ళీ రేపు మీ ముందుకు వస్తాను. రైట్.